అందరికీ నమస్తే, welcome to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు లేటెస్ట్ నోటిఫికేషన్ రావాలంటే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏంటి వ్లాగ్లో హడావిడిగా రెడీ అయిపోతున్నానని చూస్తున్నారా? సో ఏమీ లేదండి, నేను మా పిల్లలు కలిసి అలాగే మా వదిన కూడా సో మూవీకి వెళ్తున్నాము. అది కూడా ఐమాక్స్ థియేటర్ అన్నమాట. ఐమాక్స్లో పెద్ద స్క్రీన్లో మూవీ చూడబోతున్నాము. అది కూడా నా ఫేవరెట్ హీరో ప్రభాస్ గారి మూవీ, అది కూడా పెద్ద స్క్రీన్లో ఐమాక్స్లో చూడబోతున్నమాట. ఫస్ట్ టైం అది. ఎందుకంటే ఈ సౌత్ ఆఫ్రికాలో 15 years వచ్చిన దాంట్లో ఎప్పుడు నార్మల్ స్క్రీన్లో చూడడమే కానీ ఇలా ఐమాక్స్లో పెద్ద స్క్రీన్లో మన తెలుగు సినిమా చూడడం మాత్రం ఫస్ట్ టైం. అది కూడా పిల్లలకి చూపిద్దామని చెప్పి ఈ స్క్రీన్లో అయితే మన ప్రభాస్ గారి సినిమా బాగుంటుంది అని సజెస్ట్ చేస్తే మేమైతే బుక్ చేసుకున్నాం అన్నమాట. సో ఈవినింగ్ ఫస్ట్ షో వచ్చేసరికి 8 o'clockకి. సో అందుకే నేను ఆఫీస్ అవర్స్ అవ్వగానే టకటక పిల్లల్ని రెడీ చేసేసి చిన్నోడికి ఏం కావాలో అన్నీ వండేసి నేనైతే ఫాస్ట్గా రెడీ అయిపోతున్నానండి. నాకు టైం బట్టి నేను రెడీ అవుతాను అనమాట. కొంచెం టైం ఉంది అంటే కొంచెం నేను టైం తీసుకుంటాను, లేదు ఫాస్ట్గా రెడీ అవ్వాలి టైం లేదంటే నేనైతే సింపుల్గా ఇలాగ నేను రెడీ అయిపోతాను అనమాట. సో నార్మల్ బేసిక్ నేను ఎప్పుడు ఇలాగే బయటికి వెళ్ళినప్పుడు ఇది సింపుల్ బేసిక్ మేకప్ అన్నమాట. సో మా అన్నయ్య ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన అన్నారు, 10 minutes time ఉందన్నమాట. సో మేమైతే రెడీ అయిపోతున్నామండి. నాకైతే కాటిక చిన్నప్పటి నుంచి బాగా అలవాటండి. అది కాటిక పెట్టుకోకపోతే నా కళ్ళు అయితే ఏడ్చినట్టే ఉంటాయి. సో నేను కంపల్సరీ నాకు కాటిక అలాగే బొట్టు అనేది కొంచెం నేను బాగా చిన్నది నాకు ఎందుకో అంత నచ్చదు, కొంచెం పెద్ద సైజే ఎక్కువ పెట్టుకోవడం ఇష్టం అన్నమాట. సో మొత్తానికైతే నేనైతే క్రీము దాంట్లో కొంచెం ఫౌండేషన్ కలుపుకొని వేసేసుకోండి. ఎప్పుడన్నా డార్క్ సర్కిల్స్ అలాగ ఉన్నప్పుడు లైట్గా కన్సీలర్ అది పెట్టుకొని లిప్ బామ్ పెట్టేసుకొని బొట్టు పెట్టుకోవడమే అండి. ఇక్కడ వింటర్ సీజన్ కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. సో మొత్తానికైతే ఫైనల్గా అయితే నేను ఇంకా జాకెట్ వేసేసుకొని స్ప్రే కొట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. సో చిన్నోడు ఉన్నాడు కాబట్టి ముందు రోజు ఏంటంటే మా అన్నయ్య మా ఆయన కలిసి ఫస్ట్ షోకి ఫస్ట్ వెళ్ళిపోయారన్నమాట. సో వాళ్ళు రివ్యూ ఇచ్చిన తర్వాతే బాగుంది మీరు వెళ్ళి చూడొచ్చు అని మాకు చెప్తారన్నమాట. వాళ్ళే మాట ఐమాక్స్లో ఇది పెద్ద స్క్రీన్లో పిల్లలు చూపిస్తే బాగుంటుందని వాళ్ళు మాకు నెక్స్ట్ డే బుక్ చేశారు. సో నేను మా వదిన సో పిల్లలం వెళ్తున్నాం అన్నమాట. ఆల్రెడీ నైట్ వింటర్ కాబట్టి మా బుడ్డోడిని ఇంకా మా చిన్న మేనల్లుడిని తీసుకెళ్ళామంటే ఇంకా అక్కడ సినిమా చూసినట్టే, అసలు ఇంకొక చోట ఉండరన్నమాట. సో అందుకే ఇలా షేర్ చేసుకుంటాం అన్నమాట. ముందు రోజేమో మా హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళు వెళ్తే కనుక నెక్స్ట్ డే నేను, మా వదిన అలాగా పిల్లలతో అలాగా కజిన్ ఎవరైనా వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం. కానీ ఈ 2 రోజుల్లే ఈ ఐమాక్స్లో అనేది మూవీ ఆడిస్తున్నారండి. సో నెక్స్ట్ డే ఐమాక్స్ పెద్ద స్క్రీన్లో చూద్దామని చెప్పి ఇంకా వీక్ డేనే బుక్ చేసేసారు. ఇంకా మేము బయలుదేరిపోయాము. మీరు నా ముందు వీడియోస్ చూసుంటే అందులో ఈ మాల్ అయితే నేను చూపించానండి. ఇది వన్ ఆఫ్ the south ఆఫ్రికాలో బిగ్గెస్ట్ మాల్ మాట, మాల్ ఆఫ్ ఆఫ్రికా అంటారు. సో ఇక్కడైతే డ్రాప్ చేసేసారు మమ్మల్ని అయితే. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్ అండి. నేనైతే ఐమాక్స్ పెద్ద స్క్రీన్లో మన ప్రభాస్ గారి మూవీ చూస్తున్నందుకు చాలా హ్యాపీ మాట. లోపల అయితే ఐమాక్స్ థియేటర్ ఎలా ఉంది, స్క్రీన్ అనేది మీకు చూపిస్తాను. అలాగే మీరు చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రివ్యూ అనేది మూవీది ఎలా ఉందో నేను మీకు చెప్తాను, ఓకేనా? సో మొత్తానికైతే నేను, మా వదిన, మా ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ డ్రాప్ ఆఫ్ ఏరియా మాట, ఇక్కడ డ్రాప్ చేసేసారు. మనం లోపల మాల్కి వెళ్ళడమే. ఇక్కడ ఆల్రెడీ ఒక 10 మినిట్స్ ముందే మేము బయలుదేరిపోయామండి. పిల్లలు మళ్ళీ వీళ్ళకి ఇష్టమైనది చెప్పాను కదా లాస్ట్ టైం నా వీడియోలో మీకు చూసే ఉంటారు, బోబా డ్రింక్ అంటే వీళ్ళకి ఇష్టం అన్నమాట, మా పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి. సో మాల్కి వెళ్తున్నాము అంటే, అమ్మ మనము వెళ్తున్నాం కదా, ప్లీజ్ నాకు బోబా డ్రింక్ అయితే ఇప్పించవా అని చెప్పి అని అడిగారు. సో ఈ వింటర్ సీజన్ కాబట్టి మేము ఎక్కడికి బయటికి వెళ్ళడం కూడా చాలా చాలా తక్కువ. సో ఎంటర్ అవగానే మనకి అదిగో బోబా స్టాల్ అయితే దొరికింది కదా. ఇంకా వీళ్ళిద్దరు వెళ్ళిపోయి ఇంకా టైం ఉందండి, దగ్గర దగ్గర 20 మినిట్స్ టైం ఉంది. సో దీని పక్కకే ఉంటుందన్నమాట థియేటర్. సో వాళ్ళకి ఏం కావాలో చూస్ చేసుకున్నారు. లాస్ట్ టైం అయితే తినైతే కింగ్ పర్ల్స్ బోబా డ్రింక్ అయితే తీసుకుంది. చిన్న అమ్మాయి అయితే నాటీ స్ట్రాబెర్రీ అనుకుంటా అది తీసుకుంది మాట. ఈసారి చిన్న అమ్మాయి వేరే ఫ్లేవర్ చెప్పుకుంది మాట, అది తెలియక అస్సలు టేస్ట్ అయితే బాగాలేదండి.
నేను మా పెద్దమ్మాయి లాస్ట్ టైం టేస్ట్ చేసిందే తీసుకున్నాం అన్నమాట, కింగ్ పర్ల్స్, అది బాగుంది, అదైతే తాగాము. ఇందులో అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయండి. సో మనకి ఇక్కడైతే షుగర్ లెస్సా, మీడియమా, నార్మల్ అడుగుతారు. అలాగే ఐస్ కూడా లెస్సా, మీడియమా, నార్మల్ అని అడగచ్చు. సో మేమైతే వింటర్ కాబట్టి నేనైతే ఐస్ అయితే తక్కువ వేయించానండి ముగ్గురికి. నేను మా వదిన అయితే షేర్ చేసుకున్నామండి. తనకైతే వద్దన్నది, నేను తాగలేను, నాకైతే తీసుకోవద్దని చెప్పింది. చిన్న అమ్మాయి అయితే చూసారు కదా, కాఫీ ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంది, బ్రౌన్ కలర్ ఉంది చూసారా, అది చాలా టూ మచ్ ఉంది మాట. మాది మేము ఆల్రెడీ టేస్ట్ చేసాం కాబట్టి నేను మా పెద్దమ్మాయి సేమ్ ఫ్లేవర్ తీసుకున్నాము. చిన్న అమ్మాయి కొత్తగా ట్రై చేసింది, అది బాగాలేదు యాక్చువల్గా. తను ఇంకా బలవంతంగా తాగుతుంది, ఏంటి ఫేస్ అలా పెట్టిందని చెప్పి నేను టేస్ట్ చేశాను అనమాట. నాకు అసలు నచ్చలేదు. సర్లే అని చెప్పి ఇంకా ఇద్దరము ఎక్స్చేంజ్ చేసుకున్నాం అన్నమాట. చిన్న అమ్మాయి తీసుకున్న ఫ్లేవర్ నేనైతే సగమే తాగగలిగానండి. So flavour too much strong ఉంది కాఫీది. సో ఇక్కడికి ఐమాక్స్ అండి, ఐమాక్స్లోకి వచ్చేసాము. ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారన్నమాట, మన తెలుగు వాళ్ళందరూ ఉన్నారు. సో ఎక్కువ వీడియో అయితే నేను తీయలేకపోయాను.
బాగోదని చెప్పి. చూసారు కదా, ఇక్కడ అందరూ మన వాళ్ళే. కింద దిగితే మనకి స్క్రీన్స్ ఉంటాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీన్స్. సో ఇక్కడ ఇంకా మనకి ఈ డ్రింక్స్ అనేది బయట డ్రింక్స్ not allowed అన్నమాట. ఓన్లీ అక్కడ లోపల కొనుక్కున్నవే అలౌడ్. సో ఇంకా మనకు టైం ఉంది కాబట్టి పిల్లలైతే డ్రింక్ తాగేశారండి. ఇక్కడ చూసారు కదా, ఇదే ఐమాక్స్ ఎంట్రన్స్. ఈ లోపు ఆల్రెడీ మనం టికెట్ బుక్ చేసుకున్నది మనకు ఒక స్కాన్ కోడ్ ఇస్తారు కదా, అక్కడ మనము ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు అన్నమాట. ఇలా ప్రింట్అవుట్స్ ఇస్తారు. చూసారు కదా, కల్కి తెలుగు మూవీ. సో మన వాళ్ళు అందరూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ ఇంకా మూవీ స్టార్ట్ అయిపోయిందని చెప్పి నాకు తెలిసి 8 o'clock movie అన్నమాట. సో 15 minutes మాత్రం ఆ యాడ్స్ ఈ యాడ్స్ ఇచ్చారు. సో 8:15కి అలా స్టార్ట్ అయిందన్నమాట. పక్కన కూడా కొన్ని కిడ్స్ మూవీస్ అలాగే ఇంగ్లీష్ మూవీస్ అయితే ఆడుతున్నాయి. మనది ఇక్కడ తెలుగు మూవీ వచ్చేసరికి ఈ థియేటర్లో ఇక్కడ ఈ స్క్రీన్లో ఆడుతుందన్నమాట. సో లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము, టైం అయిందని చెప్పి. డెఫినెట్గా టికెట్ వచ్చేసరికి నార్మల్ దానికి దీనికైతే మనకి డిఫరెన్స్ అయితే ఉంటుందండి. బట్ ఇలాంటి మూవీ పిల్లలకి ఇలా పెద్ద స్క్రీన్లో మనకు అవకాశం ఉన్నప్పుడు చూపిస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. జనరల్గా 100 అలాగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మామూలుగా అయితే చిన్న స్క్రీన్లు ఉంటాయండి, ఇంత పెద్ద స్క్రీన్ అయితే ఉండదు. నార్మల్ తెలుగు మూవీస్ మేము వేరే వేరే ప్లేస్లో ఆడిస్తూ ఉంటారు కదా, సో చిన్న స్క్రీన్స్ ఉంటాయి. ఇది ఐమాక్స్ కాబట్టి కొంచెం పెద్ద స్క్రీన్ ఉంది కాబట్టి కల్కి లాంటి మూవీ ఇలా ఈ పెద్ద స్క్రీన్లో అలా చూస్తే మనకు ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ ఆ విజువల్స్ కానీ ఆ ఫీల్ ఆ ఎక్స్పీరియన్స్ అనేది బాగుంటుందండి. సో మొత్తానికైతే మేము సెటిల్ డౌన్ అయిపోయాము. లోపడైతే నేనైతే ఎక్కువగా తీయలేదండి, అందరూ మన వాళ్ళే కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారని చెప్పి నేనైతే తీయలేదు. సో నేను అయితే చిన్న చిన్న సీన్స్ కొన్నే ఇలాగ ఇంట్రడక్షన్ వరకే ఏదో అలా గ్లిమ్స్ లాగా పెట్టాను కానీ ఎక్కువ పెట్టలేదు. మనం అంతా రివీల్ కూడా చేయకూడదు కదా. జనరల్గా ప్రతి ఒక్క మూవీలో ఏంటండి, స్టార్ట్ అయిన వెంటనే నాకు అయితే మనకు నచ్చేది మోస్ట్ అయితే ఇంట్రడక్షన్ పార్ట్, లేదా మన హీరో, మన ఫేవరెట్ హీరో అయితే హీరో ఎంట్రీ కానివ్వండి, హీరోయిన్ ఎంట్రీ కానివ్వండి, డైరెక్టర్ టేక్ ఆఫ్ కానీ బాగా తీస్తారు కదా, అది ఎలా తీశారు అనేది ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుందన్నమాట. ఈ సినిమాలో మన రెబల్ స్టార్ అనేది ఎంట్రీ ఎలా ఉంటుందా అనేది ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సో ఫస్ట్ ఇంట్రడక్షన్ అయితే చాలా టాప్ మోస్ట్ అండి. ఆ ఇంట్రడక్షన్ అనేది మన ఈ జనరేషన్ తగ్గట్టు ఆ విజువల్స్ అనేది అర్థమయ్యేటట్టు ఈ జనరేషన్కి చక్కగా భలేగా డైరెక్టర్ అయితే చూపించాడండి. సో షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది కదా ఇంట్రడక్షన్ అనేది. ఏం జరుగుతుంది అనేది ఆ యాంగ్జైటీ అనేది మనకు కలిగిస్తే ఇంకా అక్కడే డైరెక్టర్ అనేది సక్సెస్ అయినట్టు. చూసారు కదా, మొత్తానికైతే కల్కి మూవీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో నా ఫేవరెట్ అయితే నాకైతే ప్రభాస్ గారి ఎంట్రీ అయితే బాగా టేక్ ఆఫ్ అనేది తీశారు, చాలా బాగా చూపించారనమాట. ఈ సినిమాలో మాత్రము మన రెబల్ స్టార్ అయితే లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నారండి. సలార్లో నాకు కొంచెం ఏంటి ఇలాగ అయిపోయారు అని అనిపించింది, కానీ ఇక్కడైతే ఈ మూవీలో 100% ఆ క్యారెక్టర్ తగ్గట్టు ప్రభాస్ అయితే సూపర్ అండి.
ఇంకా మూవీ రివ్యూ వచ్చేసరికి ఫస్ట్ హాఫ్ అలా స్లోగా తీసుకెళ్తా, సెకండ్ హాఫ్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి, బోర్ అయితే కొట్టదు. ఇంకా అమితాబ్ బచ్చన్ గారు అయితే చాలా చాలా బాగా యాక్ట్ చేశారండి. కళ్ళు తిప్పుకోలేకుండా అయితే మీరు చూడొచ్చు. సో మూవీ అయితే బాగుంది. ఇంకా మిడిల్లో ఇంటర్వెల్ ఉండదన్నమాట. సో మధ్యలో వెళ్ళి నేనైతే పిల్లలకైతే పాప్కార్న్ అయితే కొనేసానండి. సో మీలో కల్కి సినిమా ఎంతమంది చూసారో, అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, మీరు కల్కి సినిమా చూస్తే మూవీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇదండి వ్లాగ్. సో కల్కి మూవీ IMAXలో పెద్ద స్క్రీన్లో చూసామన్నమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Take care. Bye.
Please do like, share, subscribe to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu.